జనవరి పన్నెండు రెండు వేల ఇరవై ఆరు నాటి ముఖ్యాంశాలని ఓసారి క్లుప్తంగా చూద్దాం. ఈ రోజు మనం తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ముఖ్యంగా మన దేశంలో, అటు ప్రపంచవ్యాప్తంగా జరిగిన కీలక పరిణామాలను చూద్దాం. ఆ ఈరోజు Swami Vivekananda Jayanti కూడా. అందుకే దేశమంతా జాతీయ యువజన దినోత్సవం జరుపుకుంటోంది. సరే, మొదటి విషయానికొస్తే, ఇది మన దేశ ఆర్థిక, దౌత్య రంగాలకు సంబంధించింది. జర్మనీ ఛాన్సలర్ Friedrich Merz మన ప్రధాని మోదీతో అహ్మదాబాద్లో భేటీ అయ్యారు. ఇక్కడ సెమీకండక్టర్లు, డిఫెన్స్ లాంటి కీలక రంగాలపై పెద్ద ఒప్పందాలు జరగబోతున్నాయి. అసలు ఈ డీల్స్ ఎందుకంత ముఖ్యమంటారా? ఎందుకంటే టెక్నాలజీ కోసం చైనా మీద ఆధారపడటాన్ని తగ్గించి మన దేశాన్ని ఒక గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మార్చడంలో ఇవి చాలా హెల్ప్ చేస్తాయన్నమాట. మరి పాజిటివ్ న్యూస్తో మార్కెట్లు ఎలా స్పందించాయి? మనం అనుకున్నట్టే సెన్సెక్స్, నిఫ్టీ రెండూ మంచి లాభాలతో ముగిశాయి. ఇక రెండవది, అంతర్జాతీయంగా టెన్షన్స్ పెరుగుతున్నాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఇంకా సీరియస్గా మారింది. రష్యా ఈసారి ఒరేష్నిక్ అనే కొత్త హైపర్సానిక్ మిసైల్ని వాడింది. దీని స్పెషాలిటీ ఏంటంటే, దాని స్పీడ్కి గాల్లో దాన్ని ఆపడం అస్సలు కుదరదు, దాదాపు ఇంపాసిబుల్ అన్నమాట. మరోవైపు చూస్తే, వెనిజువెలాలో పరిస్థితి బాగా క్షీణించడంతో అక్కడున్న తమ వాళ్లందర్నీ వెంటనే దేశం విడిచి వచ్చేయమని అమెరికా ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. ఇక చివరిగా మనందరిపైన, అంటే సామాన్యుడి జేబుపై పడే ప్రభావం. ఈ గ్లోబల్ టెన్షన్స్ వల్ల బంగారం, వెండి ధరలు ఆకాశాన్నంటాయి. నిజంగా రికార్డు స్థాయికి చేరిపోయాయి. దీంతో కొనడం సామాన్యుడికి పెద్ద భారంగా మారింది. సో చూశారుగా, ఒకవైపు మంచి ఒప్పందాలు, మార్కెట్లలో జోష్ కనిపిస్తుంటే, మరోవైపు యుద్ధ వాతావరణం, పెరిగిన ధరలు మనల్ని ఆందోళనకు గురిచేస్తున్నాయి.